తిరుపతిలో ఇదివరకు భక్తులందరూ హుండీలో వేసినటువంటి డబ్బులు కానీ, అంటే రోజు కొన్ని కోట్ల ఆదాయం వస్తుంది టీటీడీకి. అయితే అందులో కొంతవరకు కొంతవరకు కాదు చాలా వరకు కూడా ఈ క్రిస్టియన్ వాళ్ళకు అంటే వాళ్ళ మతానికి సంబంధించినటువంటి చారిటీకి చేరింది అని ఒక వాదన అవుతుంది. దానికి గురించి మీరు ఏమంటారు?
చాలాసార్లు చెప్పామమ్మా. ఇప్పుడు మీరు మాంసం మొక్కో బ్రెడ్డో కుక్క ముందు పెట్టి నేను ఇప్పుడే వస్తానని చెప్పాను కూడా ఏమవుద్ది?
అది ఉండదు, ఉండదు.
ఉంటుందా? ఉండదుగా. పాలు పిల్లి ముందు పెట్టి నేను ఇప్పుడే వస్తాను అంటే అది దేకుద్దా నాకుద్దా కదా? హిందీలో దేకదు, తెలుగులో నాకి సపరించింది. సేమ్ అలా. అంటే మీకు ఉదాహరణ చెప్పాను. ఇప్పుడు వాళ్ళు భక్తులు కాదు కదా. గత ఐదేళ్లలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డివోటీస్ కాదు, వాళ్ళు ఈ ధర్మనాశనం చేయడానికే వచ్చారు. వాళ్ళు స్పష్టంగా ఉన్నారు కూడా ఆ విషయంలో. లేకపోతే అంటే ఇక చెప్పి చెప్పి మాకు సాలైపోయింది. కానీ చర్చి నుంచి రూపాయి తేలేని చవట్లో, మసీద్ నుంచి రూపాయి తేలేని చవట్లో గుళ్ళో డబ్బులు ఎట్లా ముట్టుకుంటారమ్మా కదా. ఇప్పుడు అన్ని మతాలు సమానం అన్నాడు అనుకో, నాకు పాత చెప్పులు కొత్త చెప్పులు రెండూ ఉన్నాయి, ఎందుకు చెప్పులు కూడా ఎందుకు? అబద్ధం కాబట్టి
సరే, ఇప్పుడు మీరు అన్ని మతాలు అవన్నీ సమానం కాదు అని మీరు అంటున్నారు కదా, ఓకే.
నిరూపిస్తా.
అయితే ఇప్పుడు స్కూలు, కళాశాల ఇవన్నీ ఏంటంటే కులాలు లేవు, మతాలు లేవు, అన్నీ సమా సమానం అని చెప్పడానికి స్కూల్స్ ఇవన్నీ.
పచ్చి అబద్ధం కాదు, పచ్చి అబద్ధాలు కదమ్మా.
సరే సరే సరే.
ఇప్పుడు ఇదిగో ఇతను ఒక ఎంప్లాయ్ అనుకో, ఈ బాటిల్ నువ్వు ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళావు, దేనికో అప్లై చేసావు, అందులో ఏమేమి సబ్మిట్ చేయాలి? నీకు ఏదైనా కావాలనుకో గవర్నమెంట్ నుంచి ఏమేమి సబ్మిట్ చేయాలి?
అన్ని కుల ధృవీకరణ పత్రం అడుగుతారు, మన ఇవన్నీ అడుగుతారు, ఏవేవి ఫామ్స్.
మరి నువ్వు చెప్పేది ఎక్కడ? నువ్వు చెప్పేది సింక్ అవ్వట్లే కదమ్మా.
ఓకే ఓకే. అయితే నేను ఇది
నువ్వు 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 చెప్పేది ఎలా ఉందంటే, నువ్వు ఆ కుర్చీలో కూర్చుని ఏ రూమ్ నీట్గా ఉండాలి, రూమ్ శుభ్రంగా ఉండాలి, పొడిగా ఉండాలని చెప్తున్నావు, బాటిల్కి మూత తీసి ఇలా నీళ్ళు చల్లుతున్నావు, సింక్ అవ్వదు కదమ్మా.
అయితే రీసెంట్గా ఢిల్లీలో మీరు కూడా చూసే ఉంటారు ఒక వార్త, ఢిల్లీలో ఒక స్కూల్లో దర్గా ఏర్పాటు చేశారనమాట.
కే కేజరుద్దీన్ ఎవరతను?
అవును అవును,
కేజరుద్దీన్ ఏం లేదా మీరు? సీఎం కేజరుద్దీన్
కేజ్రీవాల్ కేజ్రీవాల్
అతను చెప్పాడు కదా, అతను క్రిస్టియన్, పేరు అరవింద్ కదా, విష్ణుమూర్తి పేరు అనుకుంటున్నారా? మోహన విష్ణుమూర్తి పేరే. అన్నమయ్య ఏం చెప్పారు? జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు. ఇప్పుడు విజయవాడలో గొల్లపల్లి మోజెస్ చౌదరి అని ఉన్నాడు, గోక్కోకూడదు, ఎందుకంటే అతని పేరేంటి? మోజెస్. మోసం కదా, తోక అలా పెట్టుకున్నాడు మోసం చేయడానికి. అలాగే ఇంకోటి రెడ్డి పెట్టుకుంటాడు, ఇంకోటి యాదవ్ అని పెట్టుకుంటాడు, ఇంకోటి ఇంకోటి పెట్టుకుంటాడు. ఇప్పుడు జార్జి రెడ్డి అది లింక్ అవ్వదు కదా. నువ్వు జార్జి అయితే రెడ్డి అవ్వవు, రెడ్డి అయితే జార్జి అవ్వవు.
అయితే మీరు ఇంత ఆవేశంతో ఇట్లా అంటా ఉంటారు కదా, అంటే పరమతాలని మీరు ఒక రకంగా చెప్పాలి
పరమతాలు అంటలే, మోసాన్ని వ్యతిరేకిస్తున్నాం. పరమతం మోసం
అంతే.
నిరూపణ అయిపోయిందిగా, ప్రమాదం కూడా.